అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నేను నిన్న జరిగిన ఈ అహ్మదాబాదు ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిన Air India flight crash అయిపోయిన సందర్భంగా ఇంకా విపరీతమైన బాధ, దుఃఖం వచ్చేస్తున్నాయి. వారందరికీ ఎవరైతే శివైక్యం చెందారో వారందరి కుటుంబ సభ్యులకి దుఃఖాన్ని దిగమింగుకునే శక్తిని ప్రసాదించమని మనమందరం వేడుకోవటం తప్ప ఇంకా ఏమీ చేసేది లేదు. ఎవరైతే శివైక్యం చెందారో వారి పవిత్రాత్మలకి సద్గతి ప్రాప్తిరస్తు అని కోరుకోవటం. ఇది ఎందుకు జరిగిందో ఏమో ఆ పరమాత్మని అడుగుతున్నాను నేను. కానీ విని ఎరుగునటువంటి విపరీతమే జరిగింది. ఇప్పుడు నేను బ్యాక్ యార్డ్లో కూర్చున్నాను. అదిగో పైనుంచి వెళ్తూనే ఉన్నాయి విమానాలు, తిరుగుతూనే ఉన్నాయి. అవన్నీ వింటుంటే ఆ శబ్దాలన్నీ నిన్నటి నుంచి ఉన్నదంతా బాధ ఇంకా ఎక్కువ అవుతుంది. ఆ పరమాత్మ ఎందుకు ఇలా చేస్తాడు అని ప్రశ్నిస్తున్నాను అమ్మవారిని, సర్వాంతర్యామిని. తెలీదు. లీల మాయ అందరికీ ఒకే ఒక్క క్షణంలోనే ఇలాగా మృత్యువు రాసి పెట్టుంటుందా? ఇది ఎవరు చెప్తారు దీనికి సమాధానం అని అనుకుంటాను ఎప్పుడూను. మళ్ళా మళ్ళా ఇటువంటివన్నీ జరగకూడదు, కాపాడు లోకాన్నంతాను, చల్లగా కాపాడు. ప్రతిరోజు అందరం కూడా లోకా సమస్త సుఖినోభవంతు అనుకుంటాం కదా. అటువంటిది ఇటువంటివన్నీ వింటే ఇప్పుడు మాలాంటి పెద్దవారికి ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట బాధ, దుఃఖం. ఎందుకు ఇలా జరుగుతున్నాయి? మూలనన్న ముసలమ్మలని, పెద్దవాళ్ళని, మాలాంటి వాళ్ళని తీసుకుని వెళ్ళిపోవాలి కానీ ఇదేంటి ఇట్లాగ చెయ్యొచ్చా చెయ్యొచ్చా? అమ్మ తల్లి అందరూ నీ బిడ్డలే కదా. రోజు అందరూ కోరుకునేది ఆ కనకదుర్గమ్మ తల్లి అవనివ్వండి, లలితా పరమేశ్వరి అవనివ్వండి, ఎవరైనా కూడాను. మరి ఎందుకు ఇలా చేస్తున్నావు తల్లి అని అడుగుతున్నాను. ఎవరు చెప్తారు సమాధానం నా ప్రశ్నలకి అనిపిస్తుంది. ఇప్పుడు మనం అందరం కూడాను ఇంతే, ఇంకా మళ్ళా ఇటువంటి సంఘటన జరగకుండా చూడు తల్లి అని కోరుకోవటమే అంతే. అందరూ అలాగే కోరుకుంటున్నారని అనుకుంటున్నాను.